సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మనం సీనియర్ కథా రచయిత్రి శ్రీమతి చివుకుల లక్ష్మి గారు రచించిన మాతృ రుణం కథ విందాం. ఈ కథ 111 మంది మహిళలు రాసిన కథలతో అల్లిన కథాకేళి కదంబమాల అనేటువంటి కథల సంపుటిలో ఇది ఒక మంచి కథ. విందాం మరి. సీనియర్ కథా రచయిత్రి శ్రీమతి చివుకుల లక్ష్మి గారు రచించిన మాతృ రుణం కథ మీకోసం. రవి, పెళ్లి క్యాన్సిల్ చేశావా? నాకొక్క మాట చెప్పకుండా ఎంత పనిచేసావురా? ఇప్పుడు పెళ్లి క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? కావాలంటే నేను ఒకసారి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి అన్ని విషయాలు చెప్పేవాడిని కదా. కుదరక కుదరక కుదిరిన పెళ్లి సంబంధాన్ని కాలదనుకున్నావు. నీకంత తొందరపాటు ఏమిటి? నాతో ఒకసారి ఆలోచించాలి కదా. బయటికి వస్తూ నా మీద ఆవేశంగా అరిచాడు మామయ్య. నీకు తెలుసు కదా మామయ్య, 10 రోజుల కిందట ఏం జరిగిందో, ఆ ప్రమాదం ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో అర్థం కాకుండా ఉంది. ఆ సంఘటన జరిగినప్పుడు నేను ఇంట్లో ఉన్నాను కాబట్టి సరిపోయింది. సాయంత్రం అమ్మ తులసి మొక్క దగ్గర దీపం పెట్టింది. ఎలా అంటుకుందో ఏమో, దీపం చీర కొంగుకు అంటుకుంది. అమ్మ ముందు చూసుకోలేదు. తర్వాత శరీరానికి వేడి అంటుకుని కేకలేసింది. అప్పుడు నేను రూమ్లోంచి పరిగెత్తుకు వచ్చాను. అప్పటికే మంటలు పైకొచ్చేశాయి. నాకు ఒక్క క్షణం కాళ్ళు చేతులు ఆడలేదు. ఒళ్ళంతా ఒకటే వణుకు. ఆ టైంలో ఏం చేయాలి? మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. నాకు ప్రియమైన వాళ్ళు నా కళ్ళ ముందే అగ్నిలో దహనమైపోతుంటే నా కళ్ళు బైర్లు కమ్మాయి. ఏం చేయాలి? ఎలా ఈ ప్రమాదం నుంచి బయటపడేయాలి? షాక్తో నాకు నోట వెంట ఒక్క మాట రాలేదు. అక్కడ బియ్యం బస్తా ఉంటే బియ్యం కింద వంపేసి ఆ బస్తాతో అమ్మ శరీరాన్ని చుట్టేసి గట్టిగా పట్టుకుని నిలబడ్డాను. మంటలు కంట్రోల్ అయ్యాయి. అప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాను కాబట్టి ప్రాణాపాయం తప్పింది అన్నారు డాక్టర్లు. శరీరం చాలా మండిపోతూ ఉంటుంది. మంట తట్టుకోవడం కష్టం. చాలా బాధ భరించాలి. ఆవిడ్ని చాలా జాగ్రత్తగా పసిపాపలా చూసుకోవాలి అని డాక్టర్ మరీ మరీ చెప్పారు. రేపు డిశ్చార్జ్ చేస్తారు. నర్సు రోజు వచ్చి డ్రెస్సింగ్ చేసి ఇంజెక్షన్స్ ఇవ్వడానికి మాట్లాడాను అని చెప్పాను. అవన్నీ నాకు తెలుసు. నువ్వు ఫోన్ చేయగానే నేను పరిగెత్తుకొచ్చాను కదా. మధ్యలోనే అడ్డు తగిలాడు మావయ్య. ఈ పెళ్ళి అయిపోతే ఆ అమ్మాయి నీకు అన్ని విషయాల్లోనూ హెల్ప్గా ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఒక్కడివే అమ్మని ఎలా చూసుకోగలవు? ఆ అమ్మాయి కూడా వస్తే నువ్వు ఆఫీస్కి వెళ్ళినప్పుడు తను అమ్మని చూసుకుంటుంది కదా అని మావయ్య అన్నాడు. ఇప్పుడు మా అమ్మని ఒక గాజు బొమ్మలా చూసుకోవాలి మావయ్య. ఈ టైంలో నేను పెళ్లి చేసుకుంటే ఒకవేళ నాకు తెలియకుండానే నాలో స్వార్థం పెరిగిపోయి అమ్మని సరిగ్గా చూసుకోలేకపోతేనో? నేను అమ్మతోటే ఉండిపోతే అప్పుడు ఆ అమ్మాయికి కూడా పూర్తి న్యాయం చేయలేను కదా. అమ్మ రేపు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతోంది. ప్రస్తుతం నేను ఆఫీస్కి లీవ్ పెట్టాను. అమ్మ తేరుకునేంత వరకు నేను ఆఫీస్కి వెళ్ళను. ఆఫీసులో అన్ని నెలలు సెలవు ఇవ్వకపోతే జాబ్ కూడా రిజైన్ చేసేస్తాను. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో నాకు అన్నిటికన్నా అమ్మ ఆరోగ్యం ముఖ్యం, స్థిరంగా చెప్పాను. ఇదివరకిట్లా మా అమ్మ మామూలుగా లేచి తిరుగుతూ సంతోషంగా ఉండాలి. అందుకోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. ఇంకో సంబంధం చూసుకోండి, నాకు సెట్ అవ్వడానికి టైం పడుతుంది, మిమ్మల్ని అంతవరకు ఆగమనడం కూడా భావ్యం కాదు అని పెళ్లి వారికి ఫోన్ చేసి చెప్పేశాను.
అన్నాను మావయ్యతో. పొరపాటు చేశావురా, మంచి సంబంధం, అమ్మాయి బుద్ధిమంతురాలు అని మేమెంతగానో సంతోషపడ్డానురా మావయ్య బాధగా అన్నాడు. ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నావు మావయ్య. ఈ ముహూర్తానికి నేను పెళ్లి చేసుకుంటే కొత్త పెళ్లి కూతురు రాగానే అత్తగారికి సేవ చేయమంటే చేస్తుందా? అయినా అలా చేయమనడం కూడా భావ్యం కాదు కదా. తనకెన్నో ఆశలు కోరికలు ఉంటాయి. వాటి కోసం నేను సమయం కేటాయించి నెరవేర్చలేను. కొత్తలో మా మధ్య అభిప్రాయ భేదాలు, గొడవలు మొదలవుతాయి. మా అమ్మ శరీరం కాలి ఇంతగా బాధపడుతూ ఉంటే నేను పెళ్లి చేసుకుని నా సుఖం నన్ను చూసుకోమంటావా? మావయ్య, ఈ విషయం ఇక్కడితో వదిలేద్దాం. ఇక మన ఇద్దరి మధ్య ఈ టాపిక్ మరోసారి తలెత్తకూడదు అనేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాను. అమ్మా, నీకేం కావాలన్నా నన్ను అడుగు. ఇదిగో నీ మంచం పక్కనే నేను కూడా కిందనే పక్కేసుకు పడుకుంటున్నాను. ఏం కావాలన్నా నన్ను లేపు. బాత్రూమ్ వస్తే చెప్పు, యూరిన్ ప్యాన్ పెడతాను, ఇబ్బంది పడకు అన్నాను అమ్మతో. ఇంతలో అమ్మ ఏడుస్తూ ఉన్న శబ్దం వినిపించింది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు? అమ్మా, గాయాలు మండుతున్నాయా? విసనకర్త విసరనా లేక ఆయింట్మెంట్ రాయనా? కంగారుగా అడిగాను నేను. నీ సంతోషకర జీవితానికి నేను అడ్డంకిగా ఉన్నాను నాన్న. ఆ ప్రమాదంలో నేను పోయినా బాగుండేదేమో. నా కోసం నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నావు రవి. మీ ఆఫీసులో అన్ని రోజులు లీవ్ ఇస్తారా? ఆవేశంలో బాధలో ఉద్యోగాన్ని కూడా పట్టించుకోవడం లేదు నువ్వు. నీ పెళ్లిని కూడా క్యాన్సిల్ చేసుకున్నావు. నా వల్ల నీకు ఇన్ని కష్టాలు అవసరమా? నన్ను వదిలేసేయరా కన్నా. నా బాధలేవో నేను పడతాను. నీ జీవితాన్ని నువ్వు చేజేతులారా పాడు చేసుకుంటున్నావు. నా కోసం ఆలోచించి నీ బంగారు భవిష్యత్తుని పాడు చేసుకోకు. నీకు ముందు ముందు ఇంకా ఎంతో జీవితం ఉంది, ఎన్నో మంచి రోజులున్నాయి. ఇలా నా కోసం వృధా చేసుకోకురా అని అమ్మ బాధపడసాగింది. అమ్మా, అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? నాన్న నా చిన్నప్పుడే చనిపోతే నువ్వు ఒక్కదానివే కష్టపడి నన్ను చదివించి నా అభివృద్ధికి ఎంతో కృషి చేశావు. నాకు కావలసిన అవసరాలని తీరుస్తూ నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చావు. నేను ఈరోజు ఇలా నీ ముందున్నానంటే అందుకు కారణం నువ్వే. అలాంటిది నువ్వు కష్టంలో ఉంటే నిన్ను ఎలా వదిలేస్తానమ్మా? నీకంటే ఏది ఎక్కువ కాదు నాకు అని నేను అంటుండగానే అసంకల్పితంగా నా కను కొలుకల్లోకి కన్నీరు చేరి వెచ్చగా చెంపల మీదకి జారిపోసాగింది. మరుసటి రోజు హాస్పిటల్ నుంచి ఒక నర్సు ఇంటికి వచ్చి రోజుకు 2 సార్లు కాలిన చోట ఆయింట్మెంట్ రాసి డ్రెస్సింగ్ చేసి బట్టలు మార్చి ఇంజెక్షన్ చేసి వెళ్తోంది. అమ్మకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తూ, తనకి వంట చేసి పెట్టి తినిపిస్తూ, పోషకాహారమైన జ్యూసులు అవి తాగిస్తూ అన్ని రకాలుగా సేవలు చేస్తున్నాను. అమ్మ దగ్గరే ఉండి చిన్నప్పుడు జరిగిన విషయాలు, జోక్సు అన్నీ చెప్పి నవ్విస్తున్నాను. ఒక్క క్షణం కూడా అమ్మని ఒంటరిగా వదలడం లేదు. నాకు సాధ్యమైనంత వరకు అమ్మకి దిగులు, బాధ, భయం లేకుండా తన దగ్గరే ఉంటూ తన శారీరక బాధల నుంచి ఉపశమనం కలిగేలా జాగ్రత్తలు తీసుకుంటున్నాను. అమ్మకి భగవద్గీత, సాయిబాబా జీవిత చరిత్ర, దత్తాత్రేయ పారాయణం చదివి వినిపించేవాణ్ణి. మధ్య మధ్యలో పేకాడుతూ చదరంగం ఆడుతూ అమ్మకి బోరు కొట్టకుండా కూడా చూసుకుంటున్నాను. ఇలా చూస్తుండగానే 4 నెలలు గడిచిపోయాయి. అమ్మ క్రమంగా కూలుకోసాగింది. అమ్మ ఆరోగ్యం మెరుగుపడింది. తన పనులు తాను చేసుకోసాగింది. గాయాలు తగ్గుముఖం పట్టాయి.
తనంతట తాను బాత్రూమ్కి వెళ్ళగలుగుతోంది. ఒకరోజు డాక్టర్ చెకప్ కోసం హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఆమెను చూసి ఆశ్చర్యపోయారు. అరే, మీరు ఇంత ఫాస్ట్గా రికవర్ అవుతారని మేము అసలు ఊహించలేదు. ఇదంతా మీ అబ్బాయి చలవ వల్లనే జరిగింది. అతను మిమ్మల్ని ఎంతో ప్రేమగా, బాధ్యతగా, జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకున్నాడు. అందుకే మీరు ఇంత తొందరగా కోలుకున్నారమ్మా అని డాక్టర్లు నన్ను మెచ్చుకుంటుంటే అమ్మ నా వైపు ప్రేమగా, గర్వంగా చూసింది. అప్పుడు అమ్మ కళ్ళల్లో పుత్రోత్సాహం కనిపించింది. మీరు చెప్పినట్లుగానే నిజంగా నా కొడుకు వల్లనే కదా మళ్ళీ నాకు పునర్జన్మ లభించింది. వీడే లేకపోయి ఉంటే నేను ఈ పాటికి ఎలాంటి పరిస్థితుల్లో ఉండేదాన్నో ఊహించుకోలేను అంటూ నన్ను ప్రేమతో దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకుంది అమ్మ. అమ్మకి కొంత నయం అవగానే నేను మళ్ళీ ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాను. అదృష్టవశాత్తు నాకు తొందరలోనే మంచి కంపెనీలోనే ఉద్యోగం వచ్చింది. ఇంట్లో అమ్మ కోసం ఒక ఆయాను మాట్లాడి వంట పనికి, ఇంటి పనికి మనిషిని కుదుర్చుకున్నాను. ఈలోగా పెళ్లి సంబంధం వాళ్ల నుంచి, అందులోనూ ఆ అమ్మాయి నుంచి ఫోన్ వచ్చింది. ఇదేమిటి, ఈ అమ్మాయి ఎప్పుడు ఫోన్ చేస్తోంది? బహుశా తనకి పెళ్లి కుదిరిందేమో, ఆ విషయం నాకు చెప్పడానికి ఫోన్ చేసినట్టుంది అనుకుని ఫోన్ తీశాను. అప్పుడు ఆ అమ్మాయి, సార్, మీ అమ్మగారి ఆరోగ్యం ఎలా ఉంది? కొంచెం నయమైందా? ఒకసారి చూడ్డానికి వద్దాం అనుకుంటున్నాను. ఈ సండే రోజున రావచ్చా అని అడిగింది. ఇప్పుడు అమ్మకి బాగానే ఉంది, తప్పకుండా రండి. మీరందరూ ఎలా ఉన్నారు? మీకు పెళ్ళయిందా అని అడిగాను. దానికి ఆ అమ్మాయి, మీ ఇంటికి వచ్చినప్పుడు చెప్తాను, ఉంటానండి అని ఫోన్ పెట్టేసింది. ఆ సండే రోజు ఆ అమ్మాయి మా ఇంటికి వస్తూ అన్ని రకాల పళ్ళు, స్వీట్లు, బిస్కెట్లు తీసుకొచ్చింది. ఆ అమ్మాయి మా అమ్మని చూసి కాళ్ళకు నమస్కారం పెట్టి, ఆరోగ్యం ఎలా ఉందా ఆంటీ అంటూ క్షేమ సమాచారాలు అడిగింది. తను నాకేసి తిరిగి, మీరు మాకు ఫోన్ చేసి అలా చెప్పినప్పుడు మేము చాలా ఆశ్చర్యపోయాం. తర్వాత మీ మామయ్య గారు మా ఇంటికి వచ్చి జరిగిందంతా మాతో చెప్పారు. మీ అమ్మగారిని మీరు ఎంత బాగా చూసుకుంటున్నారో తెలిసాక పెళ్లి చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలి, ఇంకెవరినీ చేసుకోకూడదు అని నిర్ణయించుకుని అదే మాట మా నాన్నగారికి ఖచ్చితంగా చెప్పేశాను. తల్లిదండ్రుల్ని ఓల్డేజ్ హోముల్లో జాయిన్ చేసిన పిల్లల్ని చూశాను కానీ తల్లి కోసం జాబుని, పెళ్లిని కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డ మిమ్మల్ని చూస్తే నాకు చాలా గర్వంగా అనిపించింది. తల్లిని ఇంత బాగా చూసుకుంటున్న వాళ్ళు భార్యని ఇంకెంత బాగా బాధ్యతగా చూసుకుంటారో కదా. అందుకే ఎన్ని నెలలైనా మీకోసమే ఎదురు చూస్తూ ఉండాలని అప్పుడే నిర్ణయించుకున్నాను. మీ అమ్మగారికి పూర్తిగా నయం అయ్యాక ఆవిడ ఆరోగ్యంగా లేచి తిరిగినప్పుడు మనం పెళ్లి చేసుకుందాం. నేను మీ అమ్మగారిని మా అమ్మలాగా జాగ్రత్తగా, బాధ్యతగా చూసుకుంటాను. ఈ మాట ఒట్టు వేసి మరీ చెబుతున్నాను అని ఆమె నా చేతిలో చేవేసింది. అమ్మ అందుకు ఎంతగానో సంబరపడిపోయి, ఇలాంటి కోడల కోసమే నేను ఎదురు చూస్తున్నానురా, మీరిద్దరూ ఒకరికొకరు సరి అయిన జోడి. అమ్మా, వాడి మంచి మనసుకు తగ్గట్టుగా నువ్వు కూడా సరిసమానమైన మనసు గల అర్ధాంగివవుతావు. కలకాలం మీరిద్దరూ సుఖంగా సంతోషంగా పిల్లాపాపలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ఆరోగ్యంగానే ఉన్నాను. ఇంకా ఆలస్యం చేయకండి. నా కోసం నా కొడుకు పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నాడని తెలిసిన దగ్గర నుంచి నేను చాలా బాధపడిపోతున్నాను. ఇప్పుడు మనసులో ఉన్న ఆ బాధ అంతా మాయమైపోయింది. చాలా సంతోషంగా ఉందమ్మా. మీరు వెంటనే వెళ్ళి పెళ్లి చేసుకోండి అని మా అమ్మ ఆ అమ్మాయిని దగ్గరికి తీసుకుంటూ చెప్పింది. మా అమ్మ సంతోషం చూసి నాకు కూడా చాలా సంతోషం అనిపించి వెంటనే పెళ్లికి ఒప్పేసుకున్నాను. ఇన్ని రోజులు మాలో కలిసిపోయే అమ్మాయి దొరికితే చాలు, మమ్మల్ని అర్థం చేసుకుంటే చాలు అనుకునేవాళ్ళం. కానీ నువ్వు మా ఇంటి దేవతలాగా వచ్చి మమ్మల్ని అందరినీ ఇంత బాగా చూసుకుంటాను అంటే ఇంతకు మించిన ఆనందం ఏముంటుంది? అయితే చిన్న కండిషన్, పెళ్ళి ఆర్భాటంగా వద్దు, సింపుల్గా చేసుకుని ఆ డబ్బుతో పేదవాళ్ళకి అన్నదానం చేసి బట్టలు పంచిపెడదాం, సరేనా అన్నాను. ఇంత మంచి మనసున్న మీరు ఏం చెప్పినా సరే మాకు అంగీకారమే అంటూ అప్పటి వరకు గుమ్మం బయటే నిలబడిన నా కాబోయే మామగారు నా మేనమామతో కలిసి ఇంట్లోకి అడుగుపెట్టారు. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత్రి శ్రీమతి చివుకుల లక్ష్మి గారు రచించిన మాతృఋణం అనే కథ విన్నారు. ఈ కథని ఆమె తల్లిదండ్రులను బాధ్యతగా ఎంతో బాగా చూసుకుంటున్నటువంటి కొడుకులు అందరికీ అంకితమిచ్చారు. ఈ కథ 111 మంది మహిళలు రాసిన కథలతో అల్లిన కథాకేళి కదంబమాల అనేటువంటి కథల సంకలనంలో ఇది ఒక ఉత్తమ కథ. విన్నారుగా. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ తర్వాత భాగంలో మరొక మంచి కథను మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.